And guide us through His Spirit throughout this day. God our Father, we as followers of your divine Son Jesus proclaim your message of love. We strive to imbibe in the young children the gospel values of love, brotherhood, peace, while trying to eradicate poverty and other discriminations in the society by providing equal opportunities.
So మీకందరికీ ధన్యవాదాలు, అభినందనలు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మాకు ఎన్నో విద్యా సంస్థలు ఉన్నాయి. విద్ విద్యా సంస్థలన్నిటినీ కలిసి మేము ఒక వ్యవస్థ లేక కమిషన్గా పిలుచుకుంటూ ఉంటాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము, తెలంగాణ రాష్ట్రము, ఈ రెండు రాష్ట్రాలు కలగలిపి ఈరోజు విద్యా సంస్థలు విద్యా సంస్థలు ఏ విధంగా పిల్లల విషయంలో శ్రద్ధ తీసుకోవాలి, ఈ విద్యను అభ్యసించే విద్యార్థిని విద్యార్థులను విజ్ఞానపరంగా ఏ విధంగా బలపరచాలి, వారిని ముందుకు వినూత్నమైనటువంటి పద్ధతుల ద్వారా ముందుకు నడిపించాలి, అనేక విధమైనటువంటి టాలెంట్స్ టాలెంట్స్ ఉన్నాయి, శక్తి ఉంది, సామర్థ్యం ఉంది మన పిల్లల్లో. మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వినూత్నంగా పిల్లల్లో ఉన్నటువంటి ఆ విజ్ఞతను, వారిలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని వెలికి తీయాలి. మన యొక్క సమాజంలో వారిని అర్థవంతంగా వారి జీవితాలను కేవలము ఉద్యోగపరంగా తదితరాల వ్యక్తిగత లాభాల కోసం కాదు, ఒక సమాజ శ్రేయస్సు అన్నటువంటి ఒక దృఢ సంకల్పము వారిలో ఈ ఆలోచన రావాలి అన్నదే మా యొక్క ధ్యేయము, మా యొక్క లక్ష్యం కూడా. అన్ని సంస్థలు కూడా ఈ యొక్క తలంపుతోనే కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాయి. ఆ మేరకు మాకు ఈ సేవలు నిర్వహిస్తున్నటువంటి గురువులు ఉన్నారు, కన్యాస్త్రీలు ఉన్నారు, సామాన్యమైనటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఉన్నారు. వీరందరినీ కూడా ఈ యొక్క సెమినార్ ద్వారా ఇంకా మంచి ప్రోత్సాహాన్నిచ్చి వారు చేసే పనుల్లో వినూత్నంగా వారు నిర్వహించే బాధ్యతలను సక్రమంగా నిర్వహించాలని ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఈరోజు నిర్వహిస్తూ ఉన్నాం.
Of um, all the Catholic Association of uh, the schools of uh, Hyderabad, uh, we like to congratulate and appreciate uh, the great effort of uh, Cardinal bringing all of us under one umbrella to work for the better of for the education of the future. We congratulate uh, Father B K Sami, who is the Secretary of uh, T C B C for Education, and uh, Vice Chairman uh, Father Balshauri um, for uh, bring, uh, ha- Vice Chairman of uh, H A S Education, bringing all of us in one umbrella for this uh, great seminar. Thank you.